మరొక బ్రేకింగ్ మనం చూస్తున్నాం. నెల్లూరు సెంట్రల్ జైలుకి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేరుకున్నారు. పిన్నెల్లికి 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. నంబూరి శేషగిరిరావు సిఐపై దాడి కేసుల్లో ఈ రిమాండ్ విధించారు.
కోర్టు రిమాండ్ విధించడంతో భారీ భద్రత మధ్య నెల్లూరు జైలుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తరలించారు. ఇక నిన్న ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్న సమయంలో కాస్త గందరగోళ వాతావరణం నెలకొంది. దీంతో ఈ రోజు ఆయన్ని జైలుకు తరలించే క్రమంలో పోలీస్ అధికారులు అన్ని చర్యలు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మే 13న పోలింగ్ రోజు చెలరేగిన హింసపై పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై 4 కేసులు నమోదయ్యాయి. వీటిలో 2 కేసులు ఆయనకి బెయిల్ లభించింది. మరొక 2 కేసుల్లో కోర్టు రిమాండ్ విధించింది. నంబూరు శేషగిరిరావు అలాగే సీఐపై దాడి కేసులో రిమాండ్ విధించిన కోర్టు ఈవీఎం ధ్వంసం, మహిళపై దాడి కేసులో బెయిల్ మంజూరు చేసింది. నిన్న మధ్యాహ్నం పిన్నెల్లి మధ్యంతర బెయిల్ డిస్మిస్ చేస్తూ హైకోర్టు తీర్పిచ్చిన వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. నర్సరావుపేటలో ఆయన్ని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి పల్నాడు ఎస్పీ ఆఫీస్ కు తరలించారు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయనకి వైద్య పరీక్షలు చేయించారు. తిరిగి ఎస్పీ ఆఫీస్ కి తీసుకొచ్చి రాత్రి పొద్దుపోయిన తర్వాత ఆయన కోర్టులో ప్రవేశపెట్టారు. మాచర్ల కోర్టు దగ్గర పిన్నెల్లిని తీసుకొచ్చినప్పుడు ఆయన అనుచరులు, వ్యతిరేక వర్గం కారును చుట్టుముట్టడంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మా ప్రతినిధి మురళి ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. మరింత సమాచారం అందించడానికి. మురళి, ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఎలా కనిపిస్తోంది?
అంటే నిన్న మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినటువంటి సందర్భంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు అలాగే వ్యతిరేక వర్గం, ఈ రెండు వర్గాల మధ్య తలెత్తినటువంటి వివాదం, మాటల యుద్ధం, అది ఘర్షణ వరకు కూడా దారితీసేటువంటి పరిస్థితిలో పోలీసులు అరెస్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించినటువంటి పరిస్థితి చూసాం. సో ఇక్కడ నెల్లూరుకు తీసుకొచ్చిన తర్వాత సెంట్రల్ జైల్లో కూడా అలాంటి పరిస్థితే ఉంటుందన్నటువంటి ముందస్తు అలర్ట్ నేపథ్యంలో అందరూ కూడా ఇక్కడ అలర్ట్ అయ్యారు. ముందుగా బ్యారికేడ్లని కూడా ఏర్పాటు చేశారు. కార్యకర్తలు భారీగా ఇక్కడికి చేరుకున్నటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద బారికేడ్లు ఏర్పాటు చేశారు. తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో మాచర్ల నుంచి బయలుదేరిన పోలీసులు పిన్నెల్లిని తీసుకుని 8:45 నెల్లూరు సెంట్రల్ జైలుకు చేరుకున్నారు. 14 రోజుల మెజిస్ట్రేట్ 14 రోజులు రిమాండ్ విధించారు. 14 రోజుల పాటు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు సెంట్రల్ జైల్లోనే ఉంటారు. అయితే మళ్ళీ రిమాండ్ కొనసాగితే కనుక ఇక్కడే ఇదే సెంట్రల్ జైల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ విచారణ నిమిత్తం మళ్ళీ కోర్టుకు హాజరుపరచాల్సినటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి తీసుకువెళ్తారు. లేదంటే కనుక మళ్ళీ బెయిల్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండేటువంటి పరిస్థితి. ఈ 14 రోజుల రిమాండ్ తర్వాత మళ్ళీ కొనసాగుతుందా లేదా మధ్యలో బెయిల్కు అప్పీల్ చేస్తే బెయిల్ వస్తుందా అన్నటువంటి చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ముందస్తు హెచ్చరికల నేపథ్యంలో భారీ బందోబస్తు మధ్య అయితే మాత్రం ఇక్కడ నెల్లూరు సెంట్రల్ జైలుకు తీసుకొచ్చారు. కొంతమంది వైసీపీ కార్యకర్తలు అక్కడ చేరుకున్నప్పటికీ వారందరినీ కూడా జైలు పరిసరాలకు రానివ్వకుండా వాళ్ళందరినీ కూడా ముందుగానే అక్కడి నుంచి హెచ్చరించి పంపినటువంటి పరిస్థితి. ఒకవేళ రెండు వర్గాలు ఇక్కడికి చేరుకుంటే కనుక మాచర్లలో తలెత్తినటువంటి పరిస్థితి ఇక్కడ కూడా తలెత్తేటువంటి అవకాశం కాబట్టి ముందుగానే జాగ్రత్త చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే ఇక్కడికి ఎవరిని కూడా రానివ్వకుండా ముందు జాగ్రత్త చర్యల నేపథ్యంలో అందరినీ కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూసాం.
రైట్ మురళి, సో అది ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్ దగ్గర పరిసరాలు మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎవరు కూడా అటువైపు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. నిన్న పిన్నెల్లిని అరెస్ట్ చేసిన క్రమంలో, అదుపులోకి తీసుకున్న క్రమంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడికి పొద్దుపోయిన తర్వాతే ఆయన్ని పోలీసులు తరలించినప్పటికీ కూడా టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య కాస్త తోపులాట వాగ్వాదం జరిగింది. మనం చూడొచ్చు, నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గరికి చేరుకున్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన తీసుకుని పోలీసు అధికారులు అక్కడికి చేరుకున్నారు. నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం జడ్జి ఆదేశాల మేరకు ఆయన్ని లోపలికి, జైలు లోపలికి పిన్నెల్లి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మొత్తం 4 కేసులు నమోదైన విషయం తెలిసిందే. ఇందులో 2 కేసుల్లో కోర్టు బెయిల్ మంజూరు చేయగా మరొక 2 కేసుల్లో ప్రస్తుతం ఆయనని రిమాండ్ కి తరలించారు. నంబూరు శేషగిరిరావు అలాగే సీఐపై దాడి కేసులో ప్రస్తుతం రిమాండ్ విధించింది కోర్టు. ఇక ఈవీఎం ధ్వంసం, మహిళపై దాడి కేసులో ఆయనకి బెయిల్ మంజూరైంది. నిన్న మధ్యాహ్నం పిన్నెల్లి మధ్యంతర బెయిల్ ని డిస్మిస్ చేసింది హైకోర్టు. ఆ వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నర్సరావుపేటలో ఆయన్ని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి పల్నాడు ఎస్పీ ఆఫీస్ కు తరలించారు. ఆ తర్వాత ఆయనకి వైద్య పరీక్షల అనంతరం మళ్లీ ఎస్పీ ఆఫీస్ కు తీసుకొచ్చి రాత్రి చీకటి పడిన తర్వాతే ఆయన్ని కోర్టులో ప్రవేశపెట్టారు. మాచర్ల కోర్టు దగ్గరకు పిన్నెల్లిని తీసుకొచ్చినప్పుడు ఆయన అనుచరులు, వ్యతిరేక వర్గం ఆయన కారుని చుట్టుముట్టడంతో ఉద్రిక్తత తలెత్తింది. పోటా పోటీ నినాదాలు చేశారు రెండు పార్టీల కార్యకర్తలు. పిన్నెల్లి అరెస్ట్తో వ్యతిరేక వర్గం బాణాసంచా కాల్చి సంబరాలు కూడా చేసుకుంది. ఇక పిన్నెల్లి అనుకూల వర్గం పోలీసులతో వాగ్వాదానికి దిగింది. ఇరు వర్గాలకు నచ్చజెప్పి పోలీసులు అందరినీ అక్కడి నుంచి పంపించేశారు. కోర్టు రిమాండ్ విధించడంతో అర్ధరాత్రి దాటిన తర్వాత భారీ భద్రత మధ్య పిన్నెల్లిని నెల్లూరు జైలుకు తరలించారు. ఇక మే 13 కేసులు ఇలా ఉంటే మే 14న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకట్రామరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అలజడి సృష్టించారు. టీడీపీ ఆఫీస్పై దాడికి పాల్పడటంతో పాటు అడ్డుకోబోయిన సిఐ నారాయణ స్వామిపై దాడి చేయడంతో ఆయన గాయపడ్డారు. దీనిపై వీఆర్ఓ ఫిర్యాదు మేరకు పిన్నెల్లి సోదరులిద్దరిపై కూడా కేసు నమోదైంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న పిన్నెల్లి సోదరుడు వెంకట్రామరెడ్డి అప్పటి నుంచి కూడా పరారీలో ఉన్నారు.